చిన్నా.
ఏంటండి?
ఇదిగో శాలరీ. ఆంటీకి రెంట్ ఇచ్చేసి పాలానికి డబ్బులు ఇచ్చే.
ఇలా వచ్చిన డబ్బులన్నీ ఖర్చులకే అయిపోతున్నాయి. ఇంకా మనం సేవింగ్స్ చేసేది ఎప్పుడండి?
వేరే జాబ్స్ ట్రై చేస్తున్నాను కదా, చూద్దాం.
ఆ, మీకు ఒకటి చూపిస్తాను ఉండండి.
ఏంటి?
నెలకు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు సంపాదించొచ్చు అంటండి.
ఎలాగా?
Viba ఈవీ టెక్నాలజీస్ వారు అనుభవజ్ఞులైన నిపుణులచే ఏసీ క్లాస్ రూమ్ లో both theoretical and practical classes తో ఫార్టీ ఫైవ్ డేస్ లోనే ఈవీ టెక్నీషియన్ కోర్స్ నేర్పించి విలువైన సర్టిఫికెట్ ఇస్తున్నారు. దీనికి ఎటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గానీ, ఏజ్ రిస్ట్రిక్షన్ గానీ లేకుండా ఈ కోర్స్ నేర్చుకుని ఈవీ సర్వీస్ సెంటర్స్ లో, ఈవీ మ్యానుఫాక్చరింగ్ కంపెనీస్ లో, E V scooters, motorcycles and auto showrooms లో జాబ్స్ పొందొచ్చు.
లేదా బ్యాంకు వారి ఆర్థిక సహాయంతో
సొంతంగా ఈవీ సర్వీస్ సెంటర్ స్టార్ట్ చేసుకోవచ్చు. అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి. డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ ని కాంటాక్ట్ చేయండి. మన వీడియో చూసి కాంటాక్ట్ చేసిన వారికి ఫీజులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. అండ్ నాన్ లోకల్స్ కి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ all types of E V two wheeler and three wheeler repair and service కూడా అవైలబుల్ ఉంది. అడ్రస్ వచ్చేసి నాగార్జున స్ట్రీట్, నియర్ భవానీ హాస్పిటల్, భవానీపురం, విజయవాడ. సో తక్కువ జీతమని లేదా అసలు జాబే లేదని బాధపడుతూ కూర్చునే కన్నా ఇప్పుడు నడుస్తున్న ఎలక్ట్రానిక్ వెహికల్స్ ట్రెండ్ లో ఈవీ టెక్నీషియన్ కోర్స్ నేర్చుకుని మంచి జాబ్స్ పొందండి.